నువ్వు ప్రార్థిస్తూ ఉండగా, మోకరించి ఉండగా, ఉపవాసములు ఉండగా, గదిలో ఉండగా, దేవుణ్ణి ఆరాధిస్తుండగా నిన్ను కనికరించి నిన్ను దర్శించడానికి దేవుడు దిగి వస్తే ఆయన అలసట తీర్చుకునే అంత చక్కగా ఉంటది ఏర్పాటు అక్కడ. నీకు ఎంతసేపు దేవానికి స్తోత్రం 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 ప్రభు, మరి ఆ మరి ఉదయ కాలం ప్రభు నీ సన్నిధిలోకి వస్తున్నాను తండ్రి, మరి పనుల నిమిత్తం బయటకు వెళ్తున్నాను తండ్రి, దూతలు పరిచయం దయచేయి, కార్యాలు సఫలం చేయి, ముందుగా దూతగా నువ్వు వెళ్ళు ప్రభు. ఇప్పుడే వచ్చాను, వీడు ఎంతగా వెళ్ళిపోమంటాడు ఏంటో బాబు వీడని ఆయనకేమనిపిస్తుంది అసలు? అది అబ్రాం గారు ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు, ఇంత కొరతలో పాతిక సంవత్సరాల నుంచి వెయిటింగ్ చేస్తామంటే యేసు ప్రభు కనపడంగానే ప్రభా ఉండు ప్రభా రెస్ట్ తీసుకో కాసేపు. ఆహాహా, యెరూషలేము దేవాలయములో క్షణం ఉండబుద్ధి కాలేదు యేసుప్రభుకి. బేతనీలో పేద గృహములో బస చేశాడు యేసయ్య. నీ హృదయం అట్టుందా? నీ బ్రతుకు అట్టుందా? నేను నమ్ముతున్నా ఈరోజు కూడా చారిత్రాత్మకమైన ఘనత వహించిన మహాకోట్ల కొద్ది ఉన్న దేవాలయాల కంటే కొన్ని పేద గృహాలు యేసుప్రభుకి ఇష్టంగా ఉన్నాయి.